Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో అయితే ఎంతో కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా నోటికి ఏమి తినబుద్ధి పుట్టినప్పుడు ఇలాగా tomato karam అయితే చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. నోటికి చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఈ కారానికి నేను ఐదు టమోటాలు అయితే తీసుకున్నానండి, నాటు టమోటాలు. దీన్ని పెనం మీద వేసి కాల్చేసుకుందాము. యాక్చువల్లీ అయితే బొగ్గుల మీద కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది, మన స్టవ్ మీద కాల్చకూడదు కదా అనేసి నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను అనమాట. ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తున్నాను టమోటా పచ్చడి. చాలా అంటే చాలా రుచిగా యమ్మీగా ఉండే పుల్ల పుల్లటి tomato karam అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దోశలు, ఇడ్లీ దేంట్లోకైనా చాలా సూపర్గా త్వరగా అయిపోయే tomato karam అన్నమాట. నా స్టైల్లో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని మనం రెండు పక్కల బాగా మంచిగా వేయించుకుందామండి టమోటాలను అయితే. ఇవి నాటు టమోటాలు కాబట్టి త్వరగానే వేగిపోయాయి. హైబ్రిడ్ టమోటాలు అయితే కొంచెం మనకు టైం పడుతుంది. ఈ విధంగా మొత్తానికి రెండు సైడ్లు అయితే కాల్చుకోవాలన్నమాట మంచిగా. మళ్ళీ ఒక సైడ్ కాలే కదండి, ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం మనము వీటిని. ఆయిల్ ఎక్కువ ఏం లేదండి, చూడ్డానికి అలా కనిపిస్తుంది కానీ ఆయిల్ అయితే ఏం ఎక్కువ లేదనమాట, చాలా తక్కువగానే ఉంది ఆయిల్ అయితే. ఇవి బాగా మగ్గిపోవాలండి. తర్వాత ఇందులో నేను ఒక పది ఎల్లిపాయలు, తొక్కు తీసిన ఎల్లిపాయలు ఎల్లిపాయలు అయితే వేసాం కదండి, ఇవి కూడా మంచిగా వేగాలన్నమాట. ఇప్పుడు టమాటా పైన ఉన్న తొక్కు అయితే తీసేస్తున్నాను. తొక్కు తీసుకొని వేయించుకుందాము, మంచిగా వేగుతాయి అన్నమాట. మీకు చల్లారాక తీసేసుకోండి, నేను పొయ్యి మీద ఉండంగానే తీసేస్తున్నాను అన్నమాట తొక్కులు అనేవి. మీకు చెయ్యి కాలకుండా నేను పట్టకర్రతో అయితే పైన ఉన్న బుడిపెల పైన ఉన్న తొక్కు అయితే తీసేస్తున్నాను. ఇవి మంచిగా వేగిపోయాయండి. మంచిగా వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ అయితే కట్ చేసుకొని దీన్ని చల్లార్చాక దంచేసుకుందాము. ఫస్ట్ ఎల్లిపాయలు, సాల్ట్, కారం అయితే యాడ్ చేస్తున్నానండి. నేను నాకు కారానికి సరిపడా కారం అయితే వేసాను. మీకు స్పైసీనెస్ బట్టి మీరు కూడా కారం అయితే యాడ్ చేసుకోండి. తర్వాత పసుపు అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం అంటే కొంచెం ఒక పించ్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ దీన్ని మెత్తగా దంచేసుకుందాము.
ఇవి మెత్తగా దంచేసుకున్నాం కదండి. ఇప్పుడు టమాటా పండ్లు వేసి దంచేసుకుందాము. టమాటా పండ్లు ఉన్న జ్యూస్ ఒత్తేసి ఫస్ట్ తొక్కులతో అయితే దంచేసుకుందాము. తర్వాత ఆ జ్యూస్ కూడా యాడ్ చేద్దాము. మొత్తం టమాటాలు అయితే ఈ విధంగానే దంచుకోవాలన్నమాట. చాలా అంటే చాలా యమ్మీగా ఉండే tomato karam అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాంటి రోటి పచ్చళ్ళు మన ఛానల్లో చాలానే ఉన్నాయి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తారనమాట. నేను చేసిన ప్రతి ఒక్క పచ్చడి లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి ప్లీజ్ అండి. కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. చిన్న సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి రుచికరమైన రోటి పచ్చళ్ళు అయితే మీకు చూపిస్తాను అనమాట. రుచి రోటి పచ్చళ్ళే కాదండి, చాలా రకాలైన వంటకాలు కూడా చేసి చూపిస్తాను మీకు. ఈ విధంగానే అన్ని టమోటాలు వేసేసి రుబ్బేసుకుందాము మనం కారం అయితే. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. tomato karam అనేది దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ట్రస్ట్ మీ, ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఈ కారాన్ని అయితే మీరు. మీకు ఏదైనా కర్రీస్ కానీ రోటి పచ్చళ్ళు కానీ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. మీ చిన్న సపోర్ట్ ఇవ్వండి, నాకు అదే పెద్ద సపోర్ట్ అన్నమాట. ప్లీజ్ అండి. చూడండి, బాగా మెత్తగా రుబ్బేసుకున్నాను tomato karam అనేది. ఇప్పుడు మిగతాది ఉంది కదండి, జ్యూస్ పిండేసుకున్నాం కదా, ఒత్తేసుకున్నాం కదా, ఆ జ్యూస్ కూడా ఇందులోకి వేసేసి కలుపుకొని ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకుందాము. చూడండి, రెడ్గా ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో కదా tomato karam అనేది.
ఇప్పుడు సాల్ట్ అయితే చెక్ చేసుకుందాము. పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందండి. సాల్ట్ కార సాల్ట్ అయితే సరిపోయింది. కారం అయితే కొంచెం వేయాల్సి వస్తుంది, కారం అయితే సరిపోలేదన్నమాట. కొంచెం కారం కూడా యాడ్ చేస్తాను. కారం అయితే యాడ్ చేసేసాను కొంచెము. మంచిగా మెదిగిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకొని దీన్ని పోపు పట్టేసుకుందాం మనము. తాలింపు పెట్టుకోవాలన్నమాట. చూడండి, tomato karam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం మనము. చాలా అంటే చాలా త్వరగా అయిపోయే కారం అండి. వేడి వేడిగా అన్నం చేసుకొని మనం బయటకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఏమి కర్రీస్ ఇంట్లో లేనప్పుడు ఈ విధంగా త్వరగా చేసుకోవచ్చు. ఎంత అన్నమైనా తినేసేయచ్చు. చూడండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఈ tomato karam అనేది. టమోటాలు, ఉప్పు, కారము, ఎల్లిపాయలు ఉంటే చాలండి, మనకి రుచికరమైన పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా క్విక్గా అయిపోయే పచ్చడి అనమాట ఇది. సారీ కారము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి పోపు అయితే పెట్టేసుకుందాము. ఒకే ఒక గంట చాలండి పోపుకి, ఇంకా ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఆవాలు జీలకర్ర వేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి బాగా వేగాక ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం మనం. ఇప్పుడు కరివేపాకు వేసేసానండి.
దీన్ని మనం కారంలోకి అయితే యాడ్ చేసుకుందాము, టమాటా కారంలోకి. ఇంతేనండి, రుచికరమైన టమోటా కారం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా కమ్మగా ఉండే టమోటా కారం అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, యమ్మీ యమ్మీగా టమోటా కారం అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో చేసేసాను. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్ని నేను వేడి వేడి అన్నంలోకి అయితే తినేస్తున్నాను అనమాట. వేడి వేడి అన్నము చపాతీ చేసుకున్నాము. నేను నైట్కి డిన్నర్కి అయితే కాలిపోతుంది రైస్ అయితే. చూడండి ఎంత పొగలు వస్తుందో, చాలా రెడ్గా ఉంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. చూడండి, టేస్ట్ అయితే చేసేస్తున్నాను. అన్నంలో అయితే చాలా అంటే చాలా కమ్మగా ఉందండి, నిజం చెప్తున్నాను. చపాతీతో కూడా ట్రై చేస్తున్నాను నేను. నిజమండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.